హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో అయితే పచ్చి పసుపు కొమ్ములతో పసుపు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. లాస్ట్ టైం మార్కెట్లో తెచ్చానని చెప్పేసి వీడియో చేశాను కదా, అవి ఇవే. ఇన్ని రోజులు ఫ్రిడ్జ్లోనే పెట్టాను, ఏం పాడవలేదు. బట్ ఫ్యూచర్లో పాడైపోతాయేమో అని చెప్పేసి పసుపు చేస్తున్నాను. ఈ పచ్చి పసుపు కొమ్ములతో పసుపు ఎలా తయారు చేసుకోవాలో నాకు కూడా తెలియదు. బట్ యూట్యూబ్లో సెర్చ్ చేస్తే చాలా ప్రాసెస్లు ఉన్నాయి. ఫైనల్గా ఒక ప్రాసెస్ని అయితే ఫిక్స్ అయ్యాను. ఇంకా ఆలస్యం లేకుండా ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఈ పసుపు అనేది భూమిలో పండుతుంది కాబట్టి నీటితో శుభ్రంగా కడుక్కోవాలి, మట్టి ఏం లేకుండా. ఇలా అన్నింటినీ కలిపి ఒకసారి కడిగిన తర్వాత మళ్ళీ ఒకసారి ఒక్కొక్క పీస్ని తీసుకొని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఆ పసుపు కొమ్ములన్నింటినీ నీటితో శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలాంటి తురిమే వస్తువుని తీసుకొని మొత్తం తురుముకోవాలి. ఇక్కడ నేను పసుపు కొమ్ములన్నింటినీ పీల్ ఆఫ్ చేయకుండా తురుముతున్నాను. ఒకవేళ పీల్ ఆఫ్ చేస్తే ఎలిమెంట్స్ అన్ని పోతాయంటారు. మరి మీకు ఇష్టమైతే పీల్ ఆఫ్ చేసుకోండి, లేదంటే అలానే తురుముకోండి. ఈ పసుపు కొమ్ములను తురుముతుంటే మంచి గుమగుమలాడే సువాసన వస్తుంది. అండ్ ఆల్సో క్యారెట్ లాగా అనిపిస్తుంది చూడ్డానికి. ఇంకా ఇలానే మనం తీసుకున్న పసుపు కొమ్ములన్నింటినీ బాగా తురుముకోవాలి. మొత్తం తురిమాక ఇంత వచ్చింది నాకైతే. ఆ తర్వాత మనం తురుముకున్న పసుపు మొత్తం బాగా సన్లైట్ ఉండేలాగా పైన ఎండబెట్టడానికి తీసుకెళ్తున్నాను. ఈ ఎండాకాలం అయితే ఒక 2 డేస్లో బాగా ఎండిపోతుంది. బట్ ఇప్పుడైతే చలికాలం కాబట్టి కొద్దిగా టైం తీసుకుంటుంది అనుకుంటున్నాను. చూడాలి ఎన్ని రోజులు ఎండుతుందో. ఆ పసుపు మొత్తాన్ని ఇలాంటి ఒక ప్లేట్ తీసుకొని పల్చని లేయర్ లాగా వేసుకోవాలి. కంటిన్యూస్గా ఒక 3 రోజుల పాటు ఆ పసుపునైతే బాగా ఎండబెట్టాను. ఆఫ్టర్ 3 డేస్ ఆ పసుపు అయితే ఇలా అయింది. ఈ పసుపు అనేది బాగా ఎండిందని ఎలా తెలుస్తుందంటే, ఈ పసుపుని పట్టుకొని నలిపి చూస్తే పొడిలాగా రాలిపోవాలి, అప్పుడే బాగా ఎండినట్టు. ఇంకా దాన్ని మొత్తాన్ని ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని బాగా పొడి అయ్యేలాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, నేను ఇంకా పసుపునైతే పొడి చేయలేదు. బట్ ఆ పసుపును అలా పట్టుకుంటూ ఉంటేనే నా చేతి వేళ్ళకు మొత్తం పసుపు అయిపోయింది. ఆర్గానిక్గా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఇలానే ఉంటుంది. మనం బయట కొని తెచ్చుకునే పసుపు అయితే కొన్ని వాటికి అసలు కలరే ఉండదు. బట్ ఇది చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా దాన్ని మిక్సీ అయితే పట్టేశాను, మొత్తం పొడిలాగా అయిపోయింది. ఆ పొడిని మళ్ళీ ఒకసారి బాగా జల్లెడ పట్టుకోవాలి. ఆ జల్లెడ పట్టుకున్న తర్వాత వచ్చిన వేస్ట్ని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ జల్లెడ పట్టుకోండి. చూసారా, ఒకసారి ఇలా జల్లెడ పట్టుకున్న తర్వాత రఫ్గా ఇలా వస్తుంది. మళ్ళీ ఒకసారి దీన్ని జల్లెడ పట్టుకుంటే మళ్ళీ కొద్దిగా పొడి అవుతుంది. ఫైనల్గా మనం జల్లెడ పట్టుకున్న తర్వాత వచ్చిన పొడి మొత్తం ఇలాంటి ఒక గ్లాస్ జార్ కానీ లేదంటే ఏదైనా మీకు కావాల్సిన కంటైనర్ తీసుకొని దాంట్లో స్టోర్ చేసేసుకోవచ్చు. ఎలాంటి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయకుండా కలర్ఫుల్గా మన చేత్తో మనమే పసుపుని ఇలా ఇంట్లో సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ఫైనల్గా పసుపు అయితే రెడీ అయిపోయింది. ఈ పసుపుని మనం కర్రీస్ లోను ఫేస్ ప్యాక్ లాగా బాగా యూజ్ చేసుకోవచ్చు. హెల్దీగాను టేస్టీగాను ఉంటుంది. ఈ పసుపుని తయారు చేయడానికి ఇంకా ఏమైనా ప్రాసెస్లు ఉన్నాయా? మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేసేయండి. అండ్ ఆల్సో వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.